హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే అప్పికొండ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళడం ఇది అప్పికొండ బీచ్కి. నార్మల్గా ఆర్కే బీచ్, ఈ ఋషికొండ బీచ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే చూశాను, కానీ అప్పికొండ బీచ్ అయితే చూడలేదు. ఇప్పుడు నేను బీచ్ అన్నది వ్యూ ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే కొత్తగా రోడ్డు అయితే వేశారండి. ఇంకా ఇది స్ట్రైట్ రోడ్ అన్నమాట. మొత్తం ఇక్కడ ఏంటంటే మేము ఒక ఫంక్షన్కని వెళ్ళాము. సో ఆ ఫంక్షన్ నుంచి అప్పికొండ బీచ్ అనేది చాలా దగ్గర అని తెలుసుకొని ఇంకా మళ్ళీ ఇంత దూరం ఎప్పుడు వస్తాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది చూడండి. మొత్తం బీచ్ అయితే చాలా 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 బాగుందన్నమాట. వైజాగ్లో మోస్ట్లీ బీచెస్ అన్నీ చాలా బాగుంటాయి కదా. సో ఇక్కడ ఏంటంటే బీచ్ లవర్స్ ఏంటంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా నీట్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకి శివాలయం ఉంటుంది. ఈ శివాలయం మేము వెళ్ళే టైంకి అయితే ఓపెన్ చేసి లేదు. నెక్స్ట్ దాని ఆపోజిట్లోనే ఒక గుడి కూడా కొత్తగా కట్టారు అమ్మవారిది. సో ఇక్కడ నెక్స్ట్ ఫస్ట్ మనకి అప్పికొండ రీచ్ అవ్వగానే మనకి ఈ శివాలయం, నెక్స్ట్ అమ్మవారి గుడి అయితే మనకి కనిపిస్తుంది. సో దాని నుంచి కిందకి వస్తే మనకి ఇక్కడ ఓపెన్లో ఇలా బీచ్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. చాలామంది అయితే ఇక్కడికి వచ్చారు. అంటే ఇప్పుడున్న ఈ పాండమిక్ సిచ్యువేషన్లో ఎవరు అయితే లేరు, కానీ ఇక్కడ శివరాత్రికి చాలా మంచిగా చాలా ఎక్కువ అంటే ఒక తీర్థంలాగా జరుగుతుందంట. అక్కడ ఉన్న వాళ్ళని నేను అడిగాను, అంటే గుడి ఓపెన్ చేస్తారేమో అని వెయిట్ చేసాము, కానీ ఇంక టైం అవందే ఓపెన్ చేయలేదన్నమాట. అమ్మవారి గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే ఇలా మేమందరం అంటే ఫంక్షన్కి వెళ్ళాం కాబట్టి అందరం కూడా ఎంజాయ్ చేయడానికని బీచ్కి అయితే వచ్చాము. అక్కడ బ్యాక్ సైడ్ 2 వేస్ కనిపిస్తున్నాయి కదండి, ఆ వేస్లో నుంచే మనం బీచ్కి రావాలన్నమాట. ఇక్కడ నేనైతే మీకు బీచ్ వ్యూ అయితే చూపిస్తున్నాను. సో తర్వాత ఇంకా మనకి బీచ్లో కొంతసేపు అలా ఎంజాయ్ చేసేసి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
సో ఇక్కడ గుడి చూస్తున్నారు కదా, ఇదైతే రీసెంట్గా కట్టారంట. మనకి ఇక్కడ శివాలయం ఆపోజిట్లోనే మనకి గుడి అయితే ఉంటుంది. నేను ఆ గుడిని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే కొత్తగా కట్టడం వల్ల మనకి ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే గేట్ని ఫిక్స్ చేయటం ఇలా ఉంటాయి కదా. సో ఫ్రంట్ గేట్ అయితే మనకి మొత్తం ద్వారం ఇది శివాలయం అనమాట. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. సో అది శివాలయం, అది అసలు ఓపెన్ చేయలేదు. ఇదేంటంటే కొంచెం ఈ బ్యాక్ గేట్ నుంచి సైడ్ గేట్ నుంచి ఓపెన్లో ఉందని చెప్పేసి అమ్మవారి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. సో చాలా విశాలమైన ప్రాంగణం అనమాట. అక్కడ మెయిన్ గేట్ ఇంకా మనకి అండర్ కన్స్ట్రక్షన్స్లో జరుగుతుంది. కొన్ని కొన్ని అయితే ఇంకా ఉన్నాయన్నమాట మొత్తం. సో ఇలా ఉంది అమ్మవారు అయితే. అమ్మవారు అయితే అసలు డోర్స్ కూడా క్లోజ్ చేస్తారు, కానీ డోర్స్ అయితే క్లోజ్ చేయలేదు. క్లోజ్ చేస్తారేమో అనుకున్నాము. ఇలా ఉన్నారు అమ్మవారు. ఇది లోపల అన్నమాట అమ్మవారు లోపల ప్రాంగణం. బయట ఇంకా సూపర్గా ఉంది. చుట్టూ పూల మొక్కలు అన్నీ వేసి చాలా బాగా ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ కరెక్ట్గా జరిగితే, అంటే ఈ పెయింటింగ్స్ ఉన్నాయంట, అక్కడ ఎవరూ లేరు. అట్లీస్ట్ మనకి ఇక్కడ నేమ్ కూడా ఏది మెన్షన్ చేయలేదు అమ్మవారిది. సో ఈ కన్స్ట్రక్షన్ అంతా కరెక్ట్గా జరిగితే మాత్రం సూపర్గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మాత్రం మనకి వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.